Sir అదే మొన్న చంద్రబాబు గారు బెయిల్ బెయిల్ పైన బయటకు వచ్చారు కదా, ఆయన ఒక వచ్చింది కండిషనల్ బెయిల్ మీద, కానీ ఆయన పాదయాత్ర అదే ర్యాలీలు చేస్తున్నాడు, ప్రెస్ మీట్లు ఇస్తున్నాడు చాలా. అది మరి ఎలా వస్తారు?
అది కండిషనల్ బెయిల్ అని కూడా కాదు, నేను శుక్రం తీపించుకోవాలని హెల్త్ కండిషన్ మీద వచ్చాడు.
Okay
మామూలుగా మధ్యంతర బెయిల్ కూడా కాదు అది, condition అది హెల్త్ కండిషన్ బెయిల్ పైన వచ్చాడు.
okay
ఆ రోజు కోర్టు చెప్పినా ఏ ఎవరు చెప్పినా ఆయన ఏంటి, జైలు నుంచి సరాసరి హాస్పిటల్కి పోవాలా, లేదంటే ఇంటికి వచ్చి ఒకరోజు రెస్ట్ తీసుకొని హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకొని ఆయన చేసుకోవాల్సింది ఏదైనా సర్జరీస్ ఉంటే చేయించుకొని హెల్త్ బాగుపరుచుకొని కొంతకాలం ఆ టైం ఇచ్చేంతవరకు ఇంట్లో ఉండి మళ్ళీ శ్రీకృష్ణ శ్రీకృష్ణ జన్మస్థలానికి వెళ్ళాలి ఆయన.
okay
అలాంటిది నాకు ఈ అవకాశం వచ్చింది కదా అని మీటింగ్ అది ఆ నుంచి ఆయన ఎక్కడ అసలు ఏ స్టేట్కి చెందిన ఆయన, అతను ఏపీకి చెందిన ఆయన, తెలంగాణకి చెందిన అతను?
okay
రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి హైదరాబాద్కి ఏం పని? ఏదన్నా ప్రజలతో పని ఉంటే నువ్వు ఏపీలో చూడు, ఏపీ జనాలను పలకరించు.
okay
సరాసరి హైదరాబాద్ పోయాడు, హైదరాబాద్లో పెద్ద ర్యాలీ తీసుకుంటూ పోయాడు అనమాట.
okay
అతను ఇక్కడ ఈ స్టేట్ ప్రజలను నమ్మకూడదు అసలు. అతను తెలంగాణ స్టేట్కి చెందినవాడే, ఇక్కడ ఇల్లు లేదు అతనికి, ఏమి స్థావరం లేదు, అతను పచ్చి మోసకారి.
okay అలాగే నెక్స్ట్ ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత Pawan Kalyan గారితో మీటింగ్ పెట్టుకున్నారు వాళ్ళు, ఏదో మేనిఫెస్టో అంటున్నారు కదా, రేపు వాళ్ళిద్దరు కలిసి వస్తే jagan గారికి ఏమైనా ఇబ్బంది అవుతుందా?
వాళ్ళు కాదు కదా, ఇంకిద్దరు కలిసి వచ్చినా ఇబ్బంది లేదు. పైగా ఈయనకి గుర్తు కూడా లేదు.
Okay
గుర్తు లేకుండా ఈ మధ్య ఏం చెప్తుండంటే, బాబు గారు అయ్యయ్యా Pawan Kalyan నువ్వు కూడా నా గుర్తు మీదనే పోటీ చెయ్యి, ఎటు నా అభ్యర్థులే కదా, నీ అభ్యర్థులు నీకే ఉంటారు కదా, నీకు ఇచ్చిన సీట్లు నీకు ఉంటాయి కదా, నువ్వు కూడా నా గుర్తు మీదనే పోటీ చేయ్యా అని గుర్తు మీద పోటీ చేసిన తర్వాత సైకిల్ గుర్తు మీద గెలిచిన తర్వాత వాడిని గోవా పెట్టి జరవచ్చని plan అనమాట ఆయనది.
okay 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 okay
అట్లా చేస్తున్నాడు అనమాట ఆయనది. వాళ్ళు కాదు కదా, ఇంకొకళ్ళు ఇంకా నాలుగు పార్టీలు కలిసి వచ్చినా కానీ Jaganmohan Reddy గారి పార్టీకి వైఎస్ వైఎస్ఆర్ పార్టీకి వచ్చిన దండగేం లేదు, ఇంకా పెరిగిద్ది అనమాట.
okay okay
ఇప్పుడు అతను Pawan Kalyan అతని పార్టీ కోసం ఎప్పుడైనా పనిచేశాడండి ఇప్పటి వరకు? మీరు చూడండి, రెండు వేల జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టి సింగిల్ అటెంప్ట్లో అరవై ఏడు సీట్లు పరిమితమయ్యి అయినా కానీ ఎక్కడా నిరాశ చెందకుండా, నిస్పృహలకు లోను కాకుండా ప్రజల్లోనే ఉంటూ నిత్యం ప్రజలతో తిరుగుతూ ఆ రోజు అసెంబ్లీలో నేను ముఖ్యమంత్రిగానే బయటికి వస్తానని మగాడిలాగా బయటకు వచ్చి మళ్ళీ ముఖ్యమంత్రిగా లోపలికి నూట ఒక్క నూట యాభై ఒక్క సీట్లతో లోపలికి అడుగుపెట్టి పాలన చేస్తున్న వ్యక్తి అతను.
okay okay
నువ్వు ఎవరు జెండా మోయటానికి వచ్చావండి?
okay
నువ్వు చంద్రబాబు జెండా మోస్తున్నావు కానీ నిన్ను నమ్ముకున్న కార్యకర్తలే ఏమంటున్నారు, చి మనకి ఇదేంద్ర ఈ కష్టం, జెండా కూలి బతికి అన్నాలు బతుకుదాం అనుకుంటున్నారు. అదేగా పది సంవత్సరాల నుంచి పార్టీని నడిపేది, ఏం నడుపుతున్నావు నువ్వు?
okay
నడపట్లేదు కదా.
అయితే రేపు రెండు వేల ఇరవై నాలుగు మళ్ళీ jagan గారికి ఖచ్చితంగా
ప్రభంజనం, jagan ప్రభంజనం మామూలుగా కాదు.
ఓకే
కొంత ఎట్లా ఉన్నా కానీ బీసీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ప్రభంజనం పడతారనమాట, బ్రహ్మరథం పడతారు jaganకి, అందులో సందేహమే లేదు. రాసి పెట్టుకోండి. ఈరోజు ఎట్టి పరిస్థితిలోనూ మళ్ళీ నూట యాభై స్థానాలు తగ్గకుండా ముఖ్యమంత్రిగా ఆయనే మళ్ళీ ప్రమాణ స్వీకారం చేస్తారు రెండు వేల ఇరవై నాలుగులో.
ఓకే
ఇది శాసనం.
ఓకే ఓకే అలాగే ఈ Pawan Kalyan పదిహేను సీట్లు కూడా రాని jagan గారికి గట్టిగా పట్టు
ఇది మీకు ఒక్కసారి గుర్తుందా? లాస్ట్ ఇయర్ ఎలక్షన్స్ రెండు వేల పంతొమ్మిదికి ముందు jagan నువ్వు ముఖ్యమంత్రి కాలేవు, రాసి పెట్టుకో, ఇది శాసనం అన్నాడు. శాసనం ఏమైంది? తిరగబడలేదా? శాసనం శాసనం అని మొత్తుకున్నాడుగా.
కృతజ్ఞతలు చెప్పారు, కృతజ్ఞతలు చెప్పారు, శుభాకాంక్షలు చెప్పారు.
ఆయన సీటు ఆయన గెలిచి అప్పుడు మాట్లాడమనండి.
Okay
అంటే ఒకవేళ జనసేన వాళ్ళు ఎవరన్నా ఇంటే బాధపడవచ్చు, కానీ Jaganmohan Reddy గారు పార్టీ పెట్టినప్పుడు వాళ్ళ అమ్మ ఆయన ఇద్దరే బయటకు వచ్చారు.
okay okay
కాంగ్రెస్లో కొంతమంది అభిమానులు ఉండి కూడా మేము కూడా అన్నా నీతో వస్తామంటే నేను ఎంచుకున్న బాట మంచిది కాదయ్యా, ముళ్ళ బాట ఎంచుకున్నాను, ఆలోచించుకొని రండి అన్నాడు.
okay okay
తర్వాత పెద్దలు మేకపాటి గారు వచ్చారు.
okay
తర్వాత ఇంకా పదిహేను మంది రాజీనామా చేసి వచ్చారు. అందులో తెలంగాణకు చెందిన పరకాల ఎమ్మెల్యే కొండా సురేఖ తప్పితే అందరు గెలిచారు.
okay okay okay
by ఎలక్షన్స్లో గెలిచారు కదా. నువ్వు నీ సీటే గెలవలేదు, నువ్వేం చేస్తావు అసలు?
okay
seat గెలిచి లేదా ఆయన ఏదో నేను ప్రతిపక్ష నాయకుడిని అంటాడు. ప్రతిపక్ష నాయకుడు ఎప్పుడైతాడు?
okay
కనీసం ప్రతిప అసెంబ్లీలో ప్రతిపక్ష స్థానం ఉండాల.
okay
Jaganmohan Reddy తలుచుకుంటే చంద్రబాబుకు కూడా ప్రతిపక్ష స్థానం ఉండేది కాదు.
okay
ఆయనలాగా ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు కొన్నాడు చూడు సంతల పశువుల్లాగా. అలాగైనా జగన్మోహన్ రెడ్డి గారు కూడా నిర్ణయం తీసుకొని ఉండుంటే ఇరవై మూడు మంది ఖాళీ అయ్యేవాళ్ళు, Chandrababu ఒక్కడే మిగిలేవాడు.
okay okay
ఆయన ఎందుకంటే పార్టీ అధ్యక్షుడు కాబట్టి రాలేడు కదా. అది.
okay okay thank you sir.